అందరికీ నమస్కారం అండి ఫ్రెండ్స్. ఇప్పుడు అందిన వార్త, ఒక రాష్ట్రంలో ఘోర రోడ్డు ప్రమాదం పరిస్థితి చాలా దారుణం అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలైతే మన వీడియోలో తెలుసుకుందామండి. ఎక్కడ ఏంటి అనేది వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక అనకాపల్లి జిల్లా కాసింకోట మండలం ఉగ్గినపాలెం సమీపంలో జాతీయ రహదారిపై శుక్రవారం తెల్లవారుజామున మూడు గంటలకు రోడ్డు ప్రమాదం జరిగింది. ఇద్దరు అక్కడికక్కడే మృతి చెందగా ఒక మహిళ తీవ్రంగా గాయపడింది. జాతీయ రహదారిపై ఆగి ఉన్న లారీని కూరగాయల లోడుతో వెళుతున్న బొలెరో వాహనం ఢీకొట్టింది. మృతుల్లో ఒక మహిళ ఉన్నారు. ఇక కడిపిలంక నుంచి పూలు కొనుక్కొని అనకాపల్లికి చెందిన ఇద్దరు మహిళలు స్వగ్రామానికి బయలుదేరారు. వీరిలో ఒకరు చనిపోగా మరొకరు తీవ్రంగా గాయపడ్డారు. ఇక వారిని ఆసుపత్రికి తరలించారు. ప్రమాదంలో వాహన డ్రైవరు ప్రాణాలు విడిచారు. ఈ ఘటనతో ఉగ్గినపాలెం నుంచి యలమంచిలి వరకు జాతీయ రహదారిపై ట్రాఫిక్ భారీగా నిలిచిపోయింది. ఇక వ్యానులో చిక్కుకుపోయిన మృతదేహాలను క్రెయిన్ సహాయంతో బయటకు తీసేందుకు పోలీసులు చర్యలు చేపట్టారు.